నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో టారోట్ రీడర్ శ్రీజ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే శ్రీజ గారు, మీరు ఇందాక మాట్లాడుతూ స్విచ్ వర్డ్స్ గురించి చెప్పారు, అలాగే ఏంజల్ నెంబర్స్ గురించి చెప్పారు, అలాగే రిపీటెడ్ గా ఒక నెంబర్ కనిపిస్తే ఆ సీక్వెన్స్ ఏంటి అనేది చెప్పారు కదా.
అవును. సీక్వెన్స్. హ్మ్. హ్మ్.
అంటే వన్ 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 లేదా double two double two double three double three అలా మీరు నెంబర్స్ వాటి మీనింగ్ కూడా ఉంటుంది ఒకటి అని చెప్పి మీరు చెప్పారు.
అవునవును. yes. హ్మ్.
సో ఇప్పుడు అలా మనకి రిపీటెడ్ గా కనిపించే నెంబర్స్ కానీ, లేదు ఏదైనా మనం ఒక పని చేయాలి లేదంటే ఎందులో అయినా సక్సెస్ అవ్వాలి అంటే మనం రిపీటెడ్ గా అనుకోవాల్సిన నెంబర్స్ కానీ, ఈ ఏంజల్స్ నెంబర్స్ గురించి ఒకసారి మీరు చెప్పండి.
హ్మ్. యాహ్! ఇప్పుడు <clears throat> మీరు ఆల్ వన్స్ చూసుకుంటే అంటే double one double one number తీసుకుంటే అది నంబర్స్‌లోనే అతి శక్తివంతమైనది.
ఉమ్.
అలాగే చాలా పవర్‌ఫుల్ మీనింగ్ కలిగిన ఒక నంబర్ అన్నమాట.
ఓ
అదేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతకు ముందే చెప్పాను. మనం ఆల్వేస్ పాజిటివ్ థింకింగ్‌లోనే ఉండాలి.
ఆ, అవును.
మీరు పాజిటివ్ థింకింగ్ చేస్తూ ఒక సొల్యూషన్ గురించి ఆలోచిస్తున్నప్పుడు మీకు రిపీటెడ్‌గా లెవెన్ లెవెన్ నంబర్ కనిపించిందనుకోండి ఆల్ వన్స్, అది మేబీ <clears throat> మనం కార్ నంబర్స్ కానివ్వండి, మనకొచ్చే బిల్స్ కానివ్వండి, మన టైం ఆహ్, ఫోన్‌లో కనిపించే టైం కానివ్వండి, అలా ఎప్పుడైనా ఫ్రీక్వెంట్‌గా మనం ఇంటెన్షనల్‌గా ఆ టైం అయ్యేసరికి ఇంత అయింది అని నాకు కనిపించింది అలా కాదు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అదే అదే చూస్తూ ఉండడం కాదు. ఉమ్, ఉమ్,
అనుకోకుండా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఆ నంబర్ కనిపిస్తే ఏంటంటే అదొక మాస్టర్ నంబర్ అన్నమాట.
ఉమ్.
లెవెన్ లెవెన్ అనేది స్పిరిచ్యువాలిటీలో ఒక మాస్టర్ నంబర్.
ఓకే. ఉమ్.
సో, అలా కనిపించినప్పుడు దాని మీనింగ్ ఏంటంటే గనక <clears throat> you are on the right path.
Okay.
మీరేదైతే ఆలోచన చేస్తున్నారో అది సరైనదే.
ఉహుం.
కరెక్ట్ పాత్‌లోనే ఉన్నారు. చెయ్యండి, మంచే జరుగుతుంది. కాన్ఫిడెన్స్‌తో ఉండండి. యూనివర్స్ సపోర్ట్ ఉంది. This is the right time అనేది ఒక మెసేజ్ అన్నమాట.
ఉమ్.
సో, అందుకే నేనేం చెప్పాను ఇందాక, ఎందుకు పాజిటివ్‌గా ఆలోచించాలని అనుకుంటే, ఇప్పుడు ఇప్పుడు if you think negative అనుకోండి, అది కనిపించిందనుకోండి, అది రైట్ అవుతుంది కదా!
యా, ఉమ్. అది రైట్ పాత్ అని వస్తుంది. అదే అదే కదా.
కాదు.
అవును.
సో, ఆల్వేస్ మనం సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఫిజికల్‌గా, సబ్‌కాన్షియస్‌గా రెండు సార్లు అదే మనం ఏం ఆలోచన చేసినా గాని అది పాజిటివ్‌గా ఉండాలి.
ఉమ్.
సో, అప్పుడు నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో అది రైట్. సో, దానికి నీకు యూనివర్స్ నుంచి సపోర్ట్ చేస్తుంది. From angel side universal support universe support is also there.
um.
మీరు కరెక్ట్‌గా ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళండి అనేది ఒక పాజిటివ్ సైన్ అన్నమాట.
ఉమ్.
అలాగే ఆహ్, ఎవరైనా సరే ఫినాన్షియల్‌గా ఇబ్బంది పడుతున్నారు అని అనుకుంటే గనక, ఖచ్చితంగా ఆ నంబర్ వల్ల మీకు తొందరలోనే డబ్బు రాకపో రా రాబోతుంది అనేది కూడా ఒక సందేశం.
ఉమ్. వచ్చే అవకాశం ఉంది. ఉమ్. ఓకే. ఉహుం.
అలాగే మీ లైఫ్ ఇక్కడి నుంచి మారుతుంది. ఖచ్చితంగా మీ లైఫ్‌లో ఇక్కడి నుంచి పాజిటివ్ చేంజెస్ వస్తాయి.
పాజిటివ్. ఉమ్.
ఆహ్, మీకు ఆహ్, మీ ఇష్ట దే ఇష్ట దేవత ఆరాధన కావచ్చు, మీరు చేసే ప్రేయర్స్ కావచ్చు, పూజలు కావచ్చు, ప్రతీదీ కూడా అందాయి.
ఉమ్. ఉమ్. అది ఫుల్ఫిల్ అవుతుంది అనేది.
కాబట్టి మీరు అను ఫిల్ ఆహ్, మీరు అనుకుంది ఏదైతే ఉందో అది తొందరలోనే జరగబోతుంది అనేది ఒక సందేశం అన్నమాట.
యా. ఉమ్.
చాలా పాజిటివ్.
ఉహుం.
అంటే మీకు యూనివర్స్, ఏంజెల్స్, దేవుడు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మీకు ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు. మీ లైఫ్ ఇక్కడి నుంచి మారబోతుంది అనే దానికి ఒక స ఒక ఒక ఇండికేషన్.
ఉమ్. యాహ్! హ్మ్.
ఓకే, అలాగే ఇప్పుడు <clears throat> all sevens ఉంటాయి. ఆల్ సెవెన్స్ ఉన్నప్పుడు ఏంటంటే financial abundance and prosperity.
హ్మ్.
And all sevens చాలా పవర్ఫుల్. ఎందుకంటే మీకు ఆల్ నాలుగు ఏళ్ళని మీరు లెక్క పెట్టినట్లయితే టోటల్ నెంబర్ వన్ వస్తుంది.
హ్మ్.
టోటల్ నెంబర్ వన్ అంటే ఏంటి? సన్.
హుహు.
సో మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉండబోతుంది.
హ్మ్.
మీరు ఏదైతే అనుకున్నారో ఆ స్థాయికి మీరు రీచ్ అవుతున్నారు. మీకు యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది. ఒక పక్క నుంచి ఏంజల్స్ అందించాల్సిన సపోర్ట్ అందిస్తారు. ఈ టైంలో ఏ వ్యక్తి నుంచి అయితే మీరు సహాయం కోరుకుంటున్నారో, ఎవరి నుంచి అయితే మీకు హెల్ప్ కావాలో వాళ్ళ దగ్గర నుంచి హెల్ప్ దొరుకుతుంది.
హ్మ్.
ఫినాన్షియల్ ప్రాస్పెరిటీ కానివ్వండి, అబాండెన్స్ కానివ్వండి, అన్నీ మీకు అందుతాయి అనే దానికి ఒక సంకేతం.
హ్మ్.
యాజ్ వెల్ యాజ్ మీ మేనిఫెస్టేషన్ దేనికోసం అయితే చేస్తున్నారు, మీరు రిలేషన్షిప్ గురించి చేస్తున్నారు అనుకోండి, ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక మంచి పర్సన్ వస్తారు.
హ్మ్.
మీ మీ రిలేషన్ అనేది మంచిగా సాగుతుంది, పెళ్లి వరకు అవుతుంది.
హ్మ్.
ఎవరైనా పెళ్లి గురించి మేనిఫెస్టేషన్ చేస్తూ ఫ్రీక్వెంట్గా ఇదే నెంబర్ కనిపిస్తుంది అనుకోండి, అది కూడా జరుగుతుంది. అంటే మేనిఫెస్టేషన్ ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది జరుగుతుంది అనేదానికి ఒక సంకేతం.
యాహ్! హ్మ్. హ్మ్.
ఆల్ ఎయిట్స్ వచ్చింది అనుకోండి, ట్రిపుల్ ఎయిట్ కానివ్వండి, all eights, double eight double eight, అది కూడా ఫినాన్షియల్ అబాండెన్స్.
హ్మ్. yeah! హ్మ్.
మీ లైఫ్లో ఇప్పటి వరకు డబ్బుల గురించి మీరు ఏదైతే సమస్యలు ఫేస్ చేస్తున్నారో అది ఇక్కడితో అయిపోతుంది.
హ్మ్.
మీరు ఏదైతే ఫినాన్షియల్ గ్రోత్ కావాలనుకుంటున్నారో, మంచి పొజిషన్ కావాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా వస్తుంది.
యాహ్! హ్మ్. హ్మ్.
యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది మీ విష్కి అనేది.
హ్మ్.
ప్రతి ఒక్క నెంబర్కి ఒక్కొక్క మీనింగ్, ఒక్కొక్క సందేశం ఉంది.
హ్మ్.
మనం డిస్క్రిప్షన్లో ప్రతిదీ మనం మెన్షన్ చేద్దాము.
యాహ్! ష్యూర్‌గా.
అలాగే మీరు అనుకోవచ్చు మన ఏంజల్ నెంబర్ ఎలా తెలుసుకోవాలి అని చెప్పి.
అవును కదా! హ్మ్.
ఈ ప్రాసెస్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నానండి, నాకు వచ్చేసి ఆల్ సెవెన్స్.
హుహు.
ఓకే, అది నేను అనుకోలేదు.
హ్మ్.
బట్ నేను ఈ స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు నేను ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఆ నెంబర్ నన్ను ఫాలో చేసింది.
ఓహ్!
నేను ఎక్కడికి వెళ్ళినా, ఇన్ కేస్ నేను ఎప్పుడైనా షాప్ చేసినప్పుడు అదే డిజిట్తో బిల్ అవ్వడం.
హ్మ్. హ్మ్. బిల్లు. హ్మ్.
ఓకే, అండ్ నాకు ఎక్కువ టీవీలో ఒక కార్ నెంబర్స్ అదే ఎక్కువ కనిపిస్తుంది, టీవీలో కూడా కార్ నెంబర్ అదే ఎక్కువ కనిపించడం, బయట కూడా అవే ఎక్కువ కనిపించడం.
హ్మ్. అదే కనిపించడం. హ్మ్.
ఇలా for example triple seven Charlie ఒక సినిమా ఉంది, తెలుసో లేదో మీకు.
హ్మ్.
అలా అనమాట. ఏదో ఒక రకంగా ఇప్పటి నుంచి కాదండి, ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి నాకు నాకు ఆ నెంబర్తో కనెక్షన్ ఉంది.
ఓకే. హ్మ్.
చెప్తే చాలా మంది ఏంటి పిచ్చిది, పిచ్చి మాటలు మాట్లాడుతున్నాను అనుకుంటారు.
హ్మ్.
కానీ మీరు ఇది ఒకసారి ఎక్స్పెరిమెంట్ చేయండి, మీరు ట్రై చేసి చూడండి.
యాహ్! ష్యూర్‌గా. హ్మ్.
ఈ రోజే ఈ వీడియో చూసిన వాళ్ళు ఇంటెన్షనల్ గా చూడొద్దు, అన్ఎక్స్పెక్టెడ్ గా మీకు ఒక సీక్వెన్స్ చాలా రోజుల నుంచి మిమ్మల్ని వెంటాడుతుంది, మీకు ఎక్కడికి వెళ్ళినా ఆ నెంబర్ కనిపిస్తుంది అని అంటే there is a message for you.
అదే ఇంటెన్షనల్‌గా వద్దు. హ్మ్. హ్మ్.
అది మీ ఏంజల్స్ కావచ్చు, యూనివర్స్ కావచ్చు, మీ ఇష్ట దేవి దేవతలు ఎవరైనా సరే మీకు ఒక మెసేజ్ ఇస్తున్నారు అనేది.
హ్మ్. యాహ్!
అప్పటి నుంచి మీకు కనెక్షన్ అనేది ఏర్పడుతుంది.
హ్మ్.
అలాగే మీరు ఏ క్వశ్చన్ అడగాలనుకుంటున్నా, ఏ మీ మైండ్లో ఏం క్వశ్చన్ ఉన్నా సరే, ఒక సొల్యూషన్ కావాలనుకున్నా సరే, ఈ డిజిట్స్ ఏవైతే ఉన్నాయో రిపీటెడ్ గా మీకు ఎప్పుడైనా కనిపిస్తున్నాయి అని అంటే ఖచ్చితంగా మీకు ఒక మెసేజ్ లేదా మీకు ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అని చెప్పి.
సొల్యూషన్. హ్మ్. ఓకే. హ్మ్. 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 అయితే ఇందులో ఫోర్ డిజిటే ఉండాలా?
ఇప్పుడు ఆల్ ఇప్పుడు ఆల్ సెవెన్స్ అని ఏం లేదండి.
అదే నేను అదే అడుగుతున్నా.
Double one double five, double six double five, double seven double eight అంటే సీక్వెన్స్ ఫోర్ డిజిట్స్ సీక్వెన్స్ లైన్ లో.
హ్మ్. బట్ ఫోర్ డిజిట్ ఉండాలి. ఉండాలి. ఓకే. హుహు.
ఒకవేళ జీరో ఫైవ్ సిక్స్ ఎయిట్ అలా కనిపించినా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకటి ఆలోచిస్తున్నారండి, ఒక బాధలో ఉన్నారు,
హ్మ్. హ్మ్.
ఒక నంబర్ వెళ్ళింది, ఇదేనా సందేశం అని అనుకోవచ్చు. సేమ్ నెంబరు అదే పనిగా మీకు విజిబుల్ అవ్వగొట్టుకుని చూడటం కాదు యాక్చువల్గా
అదే అదే. మనం ఇప్పుడు మీరన్నారు కాబట్టి ఇది ఎక్కడ కనిపిస్తుందని వెతుక్కోవడం కాదు.
అనేది వెతుక్కోవడం కాదు.
ఆ! ఆ!
మీ లైఫ్ జర్నీలో మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ గా కనిపిస్తే అది అలా చూసుకోవాలి
హ్మ్. హ్మ్. సో, అది అది మనకేదో సొల్యూషన్ లేకపోతే మనకేదో ఒక మెసేజ్ ఇస్తుంది అని ఆలోచించుకోవాలి.
మెసేజ్. అవును,
యాహ్! రైట్ అండి. ఏంజెల్ నంబర్స్ గురించి నిజంగానే చాలా చక్కగా చెప్పారు. Thank you అండి.
thank you.